గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు యోగ్యంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా గురు, శుక్ర, శనికేతువులు, రెండు శుభగ్రహాలు, రెండు పాపగ్రహాలు. రెండో రాశిలో గురువు, నాలుగో రాశిలో శుక్రుడు, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. శుభయోగం ఉన్నది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆర్థిక ఫలితాలు చాలా బాగుంటాయి. నిలువ చేసిన ధనము వృద్ధి చెందుతుంది. ధనము యొక్క విలువ పెరుగుతుంది. బాధ్యతాయుతంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. ఉద్యోగంలో మిశ్రమకాలం ఉన్నా మీ కృషిని బట్టి సత్ఫలితాలు ఉంటాయి. దేనికి వెనకాడవద్దు. తెలియని కొన్ని సమస్యలు కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పనిలో మానసిక దృఢత్వం చాలా అవసరం. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. పని చేయబోయే ముందు ముఖ్యమైన వ్యక్తులతో సంప్రదించి సరైన నిర్ణయం తీసుకొని పనులు ప్రారంభించాలి. సమిష్టిగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆవేశానికి లోనయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. వ్యాపార పరంగా శ్రద్ధ పెంచాలి. వ్యాపారంలో తెలియని ఆటంకాలుంటాయి. ఒక ప్రణాళికాపరంగా పనిచేస్తే ఆ అవరోధాలని అధిగమించి వ్యాపారంలో లాభాలు గడించవచ్చు. మనం ప్రణాళికలు లేకుండా కనుక పనిచేస్తే నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి మంచి శ్రద్ధాభక్తులతో పనిచేయండి. నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. వారం చివరి భాగంలో ఆశయాలు నెరవేరుతాయి.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
గురుగారు, మేషరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గురు శుక్ర గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.